దిశ పేపర్లో ఈరోజు వార్తలు కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. తలసానికి తమ్ముళ్ల నొప్పి, అసెంబ్లీలో మంత్రిపై పేకాట విమర్శలు, తాజాగా సోదరులతో క్యాసినో టెన్షన్, ఈడీ నోటీసులపై స్పందించని మినిస్టర్, పార్టీ నేతల నుంచి లభించని ఓదార్పు, సమర్థించుకోలేక ఖండించలేక సతమతం. ఇక వాళ్ళ తమ్ముళ్ళు పోయి చేసిన దానికి ఈయనేం చేస్తాడు కానీ రాబోయే కాలంలో మంచిగా ఉండేటట్టు ఇంటికి పిలిచి ఆ చిరంజీవి ఏదో సినిమాలో చెప్తాడు, తమ్ముళ్ళు మీరు మంచిగా ఉంటారని, ఆయన ముందర మంచిగా ఉంటారు, మళ్ళీ బయటకు పోయి చేసే పని చేస్తారు. అట్లా ఉండకుండా నీ తమ్ముళ్ళను మంచిగా చూసుకుంటే రాబోయే కాలంలో కూడా మళ్ళీ ఇంకా మంచి పేరు ఉంటుంది, నీకు మళ్ళీ గెలవడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే ఉన్నది ఊసిపోతుంది. ఇక్కడ చూడండి, చాడ వెంకరెడ్డి ఇచ్చారు, కంకి కొడవలికి ఎమ్మెల్సీ. చాడ వెంకరెడ్డికి దక్కే అవకాశం. వచ్చే ఏడాది 6 స్థానాలు ఖాళీ, ఎమ్మెల్యే కోటాలో 3, గవర్నర్ కోటాలో మరో 2, టీచర్స్ 1. ఒక సీటు ఇవ్వాలని కేసీఆర్ నిర్ణయం. హుస్నాబాద్ సిపిఐకి ఇవ్వొద్దని ఆలోచన. హుస్నాబాద్ నుంచి వెళ్ళి అంటే మొన్న మునుగోడు ఎలక్షన్లో వామపక్షాలు ఇద్దరు కలిసి సిపిఐ సిపిఎం కలిసి టీఆర్ఎస్కు మద్దతు తెలిపినాయి. అందులో భాగంగానే రాబోయే జనరల్ ఎలక్షన్లలో కూడా పొత్తులో పోతారనే ఆలోచనలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మరి పొత్తులో పోతే హుస్నాబాదు సిపిఐ ఖచ్చితంగా చాడ వెంకరెడ్డి పోటీ చేస్తా అంటాడు. ఆయనను పోటీ నుంచి తప్పించేందుకు ముందే ఎమ్మెల్సీ ఇస్తారు. ఎమ్మెల్సీ ఇస్తే అక్కడ పోటీ చేసేటోళ్ళు లేరు, చాడ వెంకరెడ్డి తప్పితే అక్కడ వేరే వాళ్ళు పోటీలు దిగే అవకాశం లేదు. కాబట్టి ముందుగానే సీఎం స్కెచ్ గీసి చాడ వెంకరెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇస్తుండు. అంటే హుస్నాబాదు సిపిఐకి ఇయ్యరని అర్థం అక్కడ. ఇక్కడ చూడండి, ఎంపీ అరవింద్ కాంగ్రెస్లోకి కవిత అంటూ హాట్ కామెంట్స్ చేస్తుండు. ఇప్పటికే ఖర్గేతో చర్చలు, నేను చూసిండు పోయి ఖర్గేతో చర్చలు కవిత చేస్తుంటే ఎందుకో ఏమో అన్ని పనికిరాని ముచ్చట్లు వేస్తుంటారు. ఇప్పటికే ఖర్గేతో చర్చలు చేర్చుకునేందుకు హస్తం నేతల వెనకడుగు, తండ్రిని బెదిరించేందుకు కూతురు యత్నం, అందుకే ఢిల్లీ టూర్కు తీసుకెళ్లిన కేసీఆర్ నిజామాబాద్ ఎంపీ అరవింద్. ఈయన ఢిల్లీ టూర్కు పోతుంటే ఈయన చూసిండు, దగ్గరుండి టికెట్ తీసినట్టు చెప్తున్నాడు. మరి అది ఎంతవరకు వాస్తవమో, ఈయన మాట్లాడిన దాంట్లో ఎంతవరకు నిజముందో మనం చూడాల్సిందే. ఇది దిశ పేపర్కి సంబంధించినటువంటి వార్తలు.